B R S M L C Kavitha bail petition పై ఇన్నాళ్లు నెలకొన్న ఉత్కంఠకు తెరపడింది. కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో అరెస్టై తీహార్ జైల్లో ఉన్న కవిత బెయిల్పై మంగళవారం సర్వోన్నత న్యాయస్థానంలో సుదీర్ఘ విచారణ జరిగింది. kavitha bail పిటిషన్పై విచారణను justice B R Gavai, justice Vishwanath ధర్మాసనం నిర్వహించింది. Delhi liquor case Vijay Nair bail పిటిషన్పై విచారణ వాయిదా పడడంతో kavitha bail petition case ఏమవుతుందన్న ఆందోళన బీఆర్ఎస్ శ్రేణుల్లో నెలకొంది. ఎట్టకేలకు బెయిల్ రావడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. కవిత దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై justice B R Gavai, justice Vishwanath తో కూడిన ద్విసభ్య ధర్మాసనం విచారణ చేపట్టింది. కవిత తరపున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహిత్గి, ఈడీ తరపున ఏఎస్జీ వాదనలు వినిపించారు. ఇరువైపుల వాదనలు విన్న ధర్మాసనం కవితకు బెయిల్ మంజూరు చేసింది. ఈడీ, సిబిఐ కేసుల్లో బెయిల్ ఇస్తున్నట్లు ధర్మాసనం పేర్కొంది. బెయిల్ మంజూరుకు సుప్రీంకోర్టు మూడు ప్రధానమైన కారణాలు చెప్పింది. సిబిఐ తుది ఛార్జిషీట్ దాఖలు చేసిందని, ఈడీ కూడా దర్యాప్తు పూర్తి చేసిందని పేర్కొంది. నిందితురాలు జైల్లో ఉండవలసిన అవసరం లేదని, మహిళగా కూడా పరిగణించాల్సి ఉందని అభిప్రాయపడింది. అందుకే బెయిల్ మంజూరు చేస్తున్నట్లు ధర్మాసనం వెల్లడించింది. ఇప్పటి వరకు ఈ లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయిన వాళ్ల వివరాలు చూస్తే, ఈ కేసులో మొదట ఇండో స్పిరిట్ యజమాని సమీర్ మహేంద్రు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడున అరెస్ట్ అయ్యారు. నవంబర్ పదకొండు రెండు వేల ఇరవై మూడున Aurobindo group pharma director Sarath Chandra Reddy arrest అయ్యారు. అదే ఏడాది నవంబర్ పదకొండున బినోయ్ బాబు, నవంబర్ పదమూడున అభిషేక్ బోయన్పల్లి, నవంబర్ పదమూడున విజయ్ నాయర్, నవంబర్ ఇరవై తొమ్మిదిన అమిత్ అరోరా అరెస్ట్ అయ్యారు. మూడు నెలల తర్వాత అంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఎనిమిది గౌతమ్ మల్హోత్రా, ఫిబ్రవరి తొమ్మిది రాజేష్ జోషి అరెస్ట్ అయ్యారు. ఇక ఈ కేసులో కీలకమైన సాక్షి అయిన మనీష్ సిసోడియా ఫిబ్రవరి ఇరవై ఆరున అరెస్ట్ అయి రిలీజ్ అయ్యారు. ఆ తర్వాత ఫిబ్రవరి పదకొండున మాగుంట రాఘవ, మార్చి రెండున అమన్దీప్ దల్ సింగ్, మార్చి ఆరున అరుణ్ రామచంద్ర పిల్లై ఈ కేసులో అరెస్ట్ అయ్యారు. ఇక ఆ తర్వాత ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ మార్చి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున అరెస్ట్ అవ్వడం సంచలనం సృష్టించగా, ఆ తర్వాత మార్చి పదిహేను రెండు వేల ఇరవై నాలుగున కల్వకుంట్ల కవిత అరెస్ట్ అయ్యి తెలుగు రాష్ట్రాల్లో కలకలం రేపింది. ప్రస్తుతం ఎట్టకేలకు నూట అరవై ఐదు రోజుల తర్వాత కవిత రిలీజ్ అయ్యారు. దీంతో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు సంబరాల్లో మునిగిపోయారు.